గౌరవనీయులు పారిశుద్ధ్యంగా ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించినటువంటి పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా ఈరోజు గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా సన్మాన కార్యక్రమం నిర్వహించుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం, బీజేపీ మరియు జనసేన కూటమి పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్షులు మరియు ఉపాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నటువంటి డిప్యూటీ ఎంపీడీఓ, ఎంపీడీఓ గారికి స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవాల్సిందిగా గౌరవ శాసనసభ్యుల వారిని వారి అనుమతితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని వారి అనుమతి కోరుకుంటున్నాం. అలాగే ముందు శాలువా పెట్టాలి సార్, మనం శాలువాతో వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
ఏ బాబు పక్కన పక్కన ఉండండి. నమస్కారం అండి బాబు, మీరు పక్కన ఉండాలి.
బెదరు, మీరు అడ్డే ఇచ్చేవాళ్ళు కొంచెం
అందరు లైన్లో ఉండండి, అలానే ఉండండి, ఎవరు ముందుకు రాకండి.
ఇలా చూడండి ఒకసారి బాబు, సెలవు పక్కన పెట్టామే.
చైతన్య గారు
ఎంపీపీ గారు రావట్లేదు. ముందు ఒకసారి ప్రోటోకాల్కి పేపర్ ఫోటో ఏమన్నాడు
మీరు మాట్లాడితే డైరెక్ట్గా వచ్చేస్తున్నాండి మాకు.
మాకు మీరు సైలెంట్ చేయకండి దాంట్లో.
దండ
చాలు.
అమ్మ ఇటు తిరిగమ్మా సరే.
ఇలా అవ్వదు.
ఆ చైర్ తీసి పక్కన పెట్టు.
ఎండో గారు ఏంటి?
ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి ఒకసారి, అలా పట్టుకుని.
నా మీద ఎట్రా, నా మీద ఎట్రా, పక్క తీయరా, ఇలా ఇలా. ఒకసారి ఒకసారి.
ఎదరికి వెళ్ళమనాలా?
అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిగా కోరుకుంటూ, గతంలో కూడా కరోనా టైంలో వీరి యొక్క సేవల్ని చాలా పెద్ద ఎత్తున వినియోగించుకున్నాం మనం. అట్లాగే ఇప్పుడు ప్రతిరోజు వినియోగించుకుంటా ఉన్నాం.
వారిని ఏడుగురు నాగమణి గారు, జిల్లా తెలుగుదేశం పార్టీ మహిళా అధ్యక్షురాలు, వారిని కూడా వేదికపై, అదేవిధంగా ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పుల్ల అప్పారావు గారిని వేదికపై ఆసీనులుగా ప్రార్థన గీతంతో ప్రారంభించుకున్నాం. అమ్మ స్వర్ణ సుధా.
వందే మాతరం. సస్యశ్యామలాం మాతరం వందే.
కాకినాడ టీడీపీ కోఆర్డినేటర్ బాబీ గారికి, పెంకే శ్రీనివాస్.
ఉన్న ఈ ప్రోగ్రాం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి ఎమ్మెల్యే గారికి, వేదికను అలంకరించిన పెద్దలకి, ఎంఈఓ గారికి.
పిలిచినప్పుడు పేరెంట్ కూడా ముందుకు వచ్చేయండి, లేట్ అవ్వకూడదు. గుల్లిపల్లి కృష్ణవేణి పేరెంట్ వచ్చేయండి. తర్వాత కేవీఎస్ రాజు మంతేనా పేరెంట్ ముందుకు వచ్చేయండి. మీరు లైన్లో ఉన్న వాళ్ళు వస్తారు కాబట్టి మీ పేరెంట్స్ రెడీగా ఉండండి, అక్కడ వెంటనే రావాలి. రామా పేరు
మీ పేరు పిలుస్తూ ఉన్నప్పుడు ఆ గార్డియన్స్ కానీ పేరెంట్స్ కానీ కూడా రావచ్చు.
ఎస్ రాజు మంతేనా రండి బాబు. మీ పేరెంట్ రాలేదా? సింగిలా? తర్వాత పాలపర్తి తమ్మయ్య ధర
ఎమ్మెల్యే గారు ఎలా చూడండి, ఎమ్మెల్యే గారు
అంతేనా? రమణీయపేట పాలపర్తి తమ్మయ్య ధర అండి, సర్పవరం, కాకినాడ రూరల్.
ఎలా చూడండి. అంటే పాపలాగా అనిపిస్తుంది.
రెడీగా ఉండమ్మా నువ్వు. తర్వాత వెంకట సూర్యరత్నం జే పేరెంట్స్ రెడీగా ఉండండి.
ఏమండి రాజశేఖర్ గారు ఒకసారి ఇలాగా ఎలా చూడండి.
మా పైకి వచ్చేమ్మా, పర్లేదు, పై పైకి పంపు, నెమ్మది పంపు, ఇద్దరు పంపు, ఇద్దరు పెట్టు వెయిటింగ్లో. సూర్యారావుపేట ఏగిరెడ్డి అనుష సాయి సింధు ఉండండి. తర్వాత దొడ్డ వెంకట కృష్ణ సుష్మాశ్రీ పేరెంట్స్తో.
అసిస్టెంట్ హిందీ వీరు చీడికరి మున్నీసా బేగం స్కూల్ అసిస్టెంట్ హిందీ రమణయ్యపేట నుంచి ఎంపికయ్యారు ఈమె. వరలక్ష్మి స్కూల్ అసిస్టెంట్ హిందీ నడకుదురు గ్రామం నుంచి కరప మండలం నుంచి వచ్చారేమే.
నడకుదురు నుంచి వచ్చినటువంటి వరలక్ష్మి గారికి
కృష్ణ
వంశీకృష్ణ విత్తనాల
వారి పేరెంట్స్ తో పాటు ఇక్కడికి వచ్చారు. స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా ఎంపికైనటువంటి విత్తనాల వంశీకృష్ణ తోరంగి గ్రామం నుంచి, స్కూల్ అసిస్టెంట్ తెలుగు పెనుగుదురు గ్రామం కరప మండలం నుంచి వచ్చినటువంటి పబ్బినీడి ఉమాదేవికి ఒకసారి అభినందనలు తెలియజేద్దామా?
విలేజ్. పబ్బినేడి ఉమాదేవి పెనుగుదురు గ్రామం నుంచి స్కూల్ అసిస్టెంట్ తెలుగు, కంగ్రాచులేషన్స్ అండి.
గడ్డం సాయి.